హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను thotakura fry చేసి చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అబ్బబ్బా, ఇంకా ఏమీ అక్కర్లేదండి. ఈ తోటకూర ఫ్రైతో పప్పుచారైనా సాంబారున్నా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి చేయడం. సో వీడియోలోకి వచ్చేసేద్దాం, ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా తోటకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆకుకూరల్లో మట్టి ఉంటుంది కాబట్టి. అందుకే నేను తోటకూర అంతా వేరిన తర్వాత ఇలా నీటిలో ఒక ఇరవై నిమిషాల పాటు ఉంచానండి. ఇలా ఉంచితే ఏమవుతుందంటే మట్టి అంతా కిందకు వచ్చేస్తుంది అనమాట. ఇరవై నిమిషాల తర్వాత పైన నుంచి మీరు ఇలాగా ఆకులు తీసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ని కదపకండి, కదిపారనుకో మట్టి అంతా మళ్ళీ పైకి వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత మట్టి ఉందో. ముందు ఆకులు శుభ్రంగా కడిగిన తర్వాతే ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టండి. ఆకులు పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను కట్ చేసుకున్నాను. చిన్న ఆకులు అనుకోండి కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక two to three tablespoon మీరు మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోండి. శనగపప్పు మీరు కావాలన్నా కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఈ పప్పులు వేసుకుంటే మంచి రుచి వస్తుందండి. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మీరు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ కూడా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ తోటకూర మనం కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, తోటకూర వేసుకోవాలి. తోటకూర మొత్తం ఒకసారి వేసుకోకండి, కొంచెం వేసుకోండి, కలుపుకోండి, తర్వాత కొంచెం వేసుకోండి. ఎందుకంటే తోటకూర వేసినప్పుడు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అది కొంచెం ఫ్రై అయ్యాక తక్కువ అవుతుంది. సో మీకు కలపడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే ముందు కొంచెం వేసుకోండి, కలిపిన తర్వాత కొంచెం తగ్గుతుందన్నమాట. మళ్ళీ ఇంకొంచెం తోటకూర అంటే మొత్తం అలా కొంచెం కొంచెం వేసుకుని మొత్తం తోటకూర అంతా వేసుకోండి. ఈ తోటకూర చూడడానికి చాలా ఎక్కువ అయిపోద్ది కర్రీ అనిపిస్తుందండి, బట్ ఫ్రై అయ్యాక చాలా తక్కువ అవుతుంది అనమాట. సో ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మొత్తం తోటకూర వేశాక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ తోటకూర కొంచెం మెత్తబడాలన్నమాట. ఈ లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక ఆరేడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. అలాగే పిడికిడు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోండి. ఇలా మిక్సీ చేసుకోవాలి, మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. సో ఇక్కడ చూడండి, ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. తోటకూర చూడండి కొంచెం మెత్తబడ్డది కదా, కొంచెం అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ తోటకూరని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తోటకూర ఎంత బాగా ఫ్రై అవుతే అంత రుచిగా ఉంటుందండి thotakura fry. So ఇప్పుడు పావు టీ స్పూన్ అంత పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా ఎండుమిరపకాయలు వెల్లుల్లి, ఆ పేస్ట్ అంతా వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా దీంట్లో బాగా కలాలి, అలాగే ఫ్రై కూడా అవ్వాలన్నమాట. ఎందుకంటే ఇవి పచ్చిగా వేసాం కాబట్టి చక్కగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ చూడండి, తోటకూర కొంచెం దగ్గర అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయింది కదా. మరీ డీప్ ఫ్రై చేసుకోకండి, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. అండ్ ఒక ఇంపార్టెంట్ విషయం అండి, ఎప్పుడైనా మీరు క్యాస్ట్ ఐరన్ కడాయిలో ఏ కర్రీ చేసుకున్నా కూడా వెంటనే తీసి వేరే గిన్నెలో వేసుకోవాలండి. ఆ కడాయిలో అలా ఉంచేసారనుకోండి కర్రీ నల్లబడిపోద్ది అండ్ హెల్త్కి కూడా అంత మంచిది కాదండి. సో అంతేనండి, రెడీ అయిపోయింది Thotakura fry చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా చాలా tasty గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ thotakura fry కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అబ్బబ్బా, చెప్తుంటేనే నోరూరుతుంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చిందనుకోండి మీరు ఏం చేయాలి, ఒక లైక్ చేయాలి, షేర్ చేయాలి, కమెంట్ చేయాలి అండ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.